కంటే కూడా నేను ఇంకా ప్రజలకు అంకిత భావంతో సర్వీస్ ఇద్దామనే ఆలోచనలో నేను కూడా ఉన్నాను కనుక మీ అందరూ సహకరిస్తే నేను పూర్తి న్యాయం ప్రజలకు చేసిన దాన్ని అవుతాను కనుక మీరు ఎప్పటికప్పుడు కొంత విత్తనాల్లో అలసత్వం లేకుండా మరి మాకు ఎస్ ఎస్కోట్ నియోజకవర్గానికి పూర్తి విత్తన పంపిణీకి సహకరించాలని డిపార్ట్మెంట్ అధికారులను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన డిపార్ట్మెంట్ని, వచ్చిన మన రైతాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నేను మరొక రిక్వెస్ట్ మీకు, ఒక బస్తా అనేసరికి కొంత మీరన్నట్టు చిన్న సన్నకారు రైతులు చూసుకొని వెళ్ళాల్సిన నేపథ్యం కాదనలేదు. కొంత ఎక్కువ ఎకరాలు భూమి ఉన్న రైతాంగం కూడా ఇబ్బంది పడకుండా మనం ఎక్కువ విత్తనం తీసుకొచ్చి రైతాంగం అందరికీ అందింది అనే మాట మన కాన్స్టిట్యున్సీలో మీరు సహకరించాలని నేను మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరినీ బాధ్యత పడమని మీరు చెప్దాం, ఫాలో చేద్దాం, నేను జేడీ గారికి చెప్పి ఫాలో చేస్తాను. అవసరం పడితే కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్దాం. తప్పకుండా మన రైతాంగానికి పూర్తి ఏ విత్తనం కావాలంటే ఆ విత్తనం అందజేయాలని కూడా మరి కోరుకుంటూ గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మన అందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి వర్యులుగా ఈనాడు ఈ కష్టకాలంలో మనల్ని అందరినీ కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని వర్గాలని నడిపించడానికి భగవంతుడు ఆయనకి శక్తిని ఆరోగ్యాన్ని ఇవ్వాలి. చక్కని పరిపాలనకు మనం అందరం విధులు సహకరించి నాంది పలుకుదామని మరొక్కసారి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ మరి ఏడీ గారు చక్కగా ఈ కార్యక్రమాల్లో భాగస్వామి ఈ సంవత్సరం విత్తనం ఎక్కడ అందలేదనే మాట రాకుండా నడిపించాలని మరొక్కసారి ఏడీ గారిని ఏఓల్ని మనస్ఫూర్తిగా కోరుతూ మరొకసారి అందరికీ మొట్టమొదటి కార్యక్రమం ఇది నాకు. ఇంకెక్కడి నుంచి నేను బండి పరిగెత్తాలి, మీ అందరూ సహకరించాలి నాకు. ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా సహకరించి మనం అందరం నడిచి ప్రజలకు సర్వీస్ ఇస్తేనే రాష్ట్రానికి, ముఖ్యమంత్రి గారికి, మనకి కూడా మంచి పేరు వస్తుంది, ఒక అధికారులుగా మీకు వస్తుందని మనస్ఫూర్తి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.